నమస్తే. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రం సత్యనారాయణపురం గ్రామంలో కొలువైన శ్రీ రామాలయ ఇరవైవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. గత మూడు రోజులుగా ఈ కార్యక్రమం పలు కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆఖరి రోజు ఈరోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐదు ఆరు వేల మందికి సరిపడగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సత్యనారాయణపురంతో పాటు పలు గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించడం జరిగింది. శ్రీ రామాలయం వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామాల ప్రజలు, భక్తులు, గ్రామ ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఆవాహయామి. అతః కార్యక్రమాది కార్యక్రమ పర్యంతో రాహుగ్రహాయ స్వస్తిరోపవ. అతః చిత్రం చితయంతమస్మే చిత్రక్షత్ర చిత్రతమం వయోధాం. అతః ఇతి కేతుగణస్య అధిదేవతం చిత్రగుప్తమావాహయామి.
భావయామి బోధయామి.
ఓం బ్రహ్మదేవానాం పదవి కవీనామశిల్పానామేషోమగానాం స్థినాకర్త. అతః కేతుగణస్యాః ప్రత్యతి దేవతం బ్రహ్మాణమావాహయామి. ఓం అతః అధిదేవతా ప్రత్యతి దేవతా సహిత కేతుగణ అధిష్టాన దేవతామావాహయామి. అతః ఇతి అధిదేవతా ప్రత్యదేవతా సహిత కేతుగణమావాహయామి. అతః ఇతి కేతుగణాధిష్టాన దేవతాభ్యో నమో నమః. కార్యక్రమాది కార్యక్రమ పర్యంతం కేతుగ్రహాయ స్వస్తిరోభవ.
ఇప్పుడు వస్తున్నారంటే రాండి రాండి.
జై శ్రీరామ్. కొద్దిగా వెనక రండి భక్తులు, వెనక కూడా కొద్దిగా వెనక వెనకకి రండి. భక్తులు గమనించండి, ఇటు మైక్ వెనకకి రండి, ఒక దూరం తినండి. అమ్మ కొద్దిగా వెనక్కి రండి అమ్మ, వెనకకి రండి, వెనక కొంచెం తినండి. మహిళలు కొద్దిగా దూరం ఉండండి.